జై వాల్మీకి, వందే వాల్మీకి కోకిలం. We want S T status, we demand B C A to S T సాధనలో అన్వేషణ ఎప్పుడు తేలికైనది కాదు. అడ్డంకులను అధిగమిస్తుంటే ఆత్మస్థైర్యం తప్పక పెరుగుతుంది. లక్ష్యం ఎంత గొప్పదో ఆ దిశగా జరిగే ప్రయాణం కూడా అంతే గొప్పది. We want S T status, we demand B C A to S T ఛేదనలో ఆగకు, అలసిపోకు, చావకు, నీ లక్ష్యాన్ని చంపకు, ఆదర్శ వ్యక్తిగా ఎదుగు, అందుకే బ్రతుకు. We want S T status, we demand B C A to S T సాధనలో నా జీవితాన్ని కాంతివంతం చేసినది, జీవితంలో ఎదురయ్యే కష్టాలను చిరునవ్వుతో ఎదుర్కొనే ధైర్యాన్ని పదే పదే నాకు ప్రసాదించిన ఆదర్శాలు దయా, సౌందర్యం, సత్యాలే. We want S T status, we demand B C A to S T సాధనలో పర్వతాలు ఎక్కేటప్పుడు వంగి నడిచేటట్లు లక్ష్యాలు సాధించడానికి అనుకు అనుకువతో మెలగాలి. We want S T status, we demand B C A to S T ఛేదనలో ఏ ఒక్క వాల్మీకి ముద్దు బిడ్డ ప్రయత్నాలను ఆపకండి, సత్ఫలితాలను సాధించండి, గెలుపు పలుకులను వినిపించండి, అద్భుతాలను సృష్టించండి, విజయ సాధనకై పోరాడండి, ఆశించినది అందుకోండి. We want S T status సాధించే దిశగా మన అడుగుల ప్రయాణం. ఎవరెస్ట్ ఎక్కారు, కంప్యూటర్ కనుగొన్నారు, అంతరిక్షం అంతు చూస్తున్నారు, అతిపెద్ద మహాసముద్రాలను సైతం ఈదుతున్నారు. అవి చాలదా ప్రతి వాల్మీకి బోయల జీవిత స్ఫూర్తికి? ప్రతి బోయ వాల్మీకి we want S T status సాధించే దిశగా అడుగుల ప్రయాణంలో ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలి, కష్టపడడం నేర్చుకోవాలి, కష్టపడి సాధించుకోవాలి. ఇదే జీవితం, మిగతాదంతా బూటకం. భుజాంతం రామ రామేతి మధురం మధురాక్షరం అరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. జై వాల్మీకి. We want S T status, we demand B C A to S T. Valmiki Valmiki విజ్ఞానానికి ప్రతీకగా, ఏకలవ్యుణ్ణి ఏకాగ్రతకి, సంకల్ప శక్తికి, గురుభక్తికి ప్రతీకగా, గుహుణ్ణి స్నేహశీలిగా, ధర్మవాదుణ్ణి ధర్మానికి ప్రతీకగా, తిన్నడు శబరిలను భక్త భక్తి తత్వానికి మాట రూపకంగా, హనుమప్ప నాయుడిని సాహసానికి, ప్రభుభక్తికి నిదర్శనంగా వీరందరూ భావితరాలకు స్ఫూర్తి. మీరే మా ఆస్తి. ఎస్టీ హోదా సాధనలో కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు. బోయవాడైన రత్నాకరుడు వాల్మీకి మహర్షి అయి సర్వమానవాళికి ఆదర్శమూర్తి. మానవోత్తముడైనటువంటి మర్యాద రాముని చరిత్రను రామాయణంగా రచించి ఆది కవి అయి విశ్వానికి ఆరాధ్యుడు. అదే మా ఆదర్శం. ఎస్టీ హోదా రిజర్వేషన్ సాధించే దిశగా మన అడుగుల ప్రయాణం. రేపటి తరం చిన్నారి ప్రపంచం భవిష్యత్తుకు పునాది. వాల్మీకి బోయలు ఎస్టీ సాధనల హోదా సాధనలో గత చరిత్ర కంటే భవిష్యత్ స్వప్నాలంటేనే మాకిష్టం. ఆత్మవిశ్వాసం గల కొందరి చరిత్రే ప్రపంచ చరిత్ర. మా సహచరులకు గమ్యాలను స్ఫూర్తిని ఇచ్చి ఎస్టీ హోదా సాధనలో సమిష్టి మేలుకై, సమస్త వాల్మీకి జాతి కొరకై, వారి అభివృద్ధి కొరకై కృషి చేయడం మా ప్రధాన ఉద్దేశం. వ్యక్తి ఔన్నత్యం కన్నా సమాజం ఔన్నత్యం గొప్పది. We want S T status, we demand B C A to S T సాధనలో ఏ ఒక్క వాల్మీకి ముద్దుబిడ్డ రక్తపు చుక్క నేలపై పడకుండా సాధించి తీరుతాం. We want S T status. S T హోదా సాధనలో ప్రతి వాల్మీకి ముద్దుబిడ్డ ప్రతి వాల్మీకి ముద్దుబిడ్డ తగు సమయం కొరకు చకోరా పక్షి వలె ఎదురు చూచును. చకోరా పక్షి నేలపై ఉన్నటువంటి నీరును త్రాగదు. వర్షం కొరకై ఎదురు చూస్తూ వర్షం మొదలవగానే నోరు తెరిచి ఆ వర్ష బిందువులనే తాగి దప్పిక తీర్చుకొనును. We want S T status. చేరువలో ఎంత శ్రమించానని ఆలోచించకు, ఏం సాధించాలో ఆలోచించు. ఎంత చేశానని ఆలోచించకు, ఏం చేయాలో ఆలోచించు. ఏం జరిగిందని ఆలోచించకు, జరగాల్సింది ఏమిటో ఆలోచించు. జై వాల్మీకి, వందే వాల్మీకి కోకిలం. కుజాంతం రామరామేతి మధురం మధురాక్షరం అరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. KN RUKMENDAR, Penchikalapadu, Pebbair mandal, Wanaparthy జిల్లా. K N R Educational Society, Lalitha Public School and Coaching Centre, Gopalpet మండలం, వనపర్తి జిల్లా. జై వాల్మీకి, జై జై వాల్మీకి.